Please do subscribe to Prajabheri News Channel.
Back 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 రావాలి. మీరు ముందుకు వెళ్ళిపోతే మాకు కష్టం.
మన స్టాఫ్ మెంబర్స్ ఎవరైనా కూడా ఫోటోలు కవర్ కవర్ చేయాలి. Thank you madam ప్రోగ్రామ్కి వచ్చినందుకు. అదేవిధంగా A P D Ravinder sir, please sir come on to the dais. Ravinder sir ఎప్పుడు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా స్మైలింగ్ ఫేసే ఉంటుంది. ఎప్పుడు నవ్వుకుంటూ అందరినీ నవ్వుకుంటూ పలకరిస్తాడు. Thank you sir. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందర మన విజేత సభ్యులందరికీ స్వాగతం, ఇదే సుస్వాగతం.
విజేత అంటే ఇదా బ్యాంక్ లోన్ బ్యాంకా?
Max.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనము ఈ విజేత మ్యాక్స్ సొసైటీని
మ్యాక్స్ సంబంధించిన నిర్వాహకులందరికీ, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన సభ్యులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, ఇతర పెద్దలందరూ ఎవరైతే ఈ సమావేశానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా ఇంత పెద్ద కార్యక్రమం, ఇంతమంది పదకొండు వందల ఎనభై ఏడు మంది మెంబర్లతోని ఒకచోటికి ఆర్గనైజ్ చేసి వాళ్ళందరినీ కూడా ఒక సంస్థలాగా ఏర్పాటు చేయడం అంటే అంత సాధ్యం, ఈజీగా అయ్యే పని కాదు. ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేయాలంటే చాలా పెద్ద సేవా దృక్పథం మనసు నిండా ఉంటే తప్ప ఈ ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని, ఇలాంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని చేయలేం. ఇంత పెద్ద ఎత్తున మెంబర్లను ఒకచోట ఆర్గనైజ్ చేసి వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ, ప్రభుత్వం అందించే సేవల పట్ల కానీ, అన్ని విషయాల పట్ల ఈ మెంబర్ల మీ అందరితోని తోడుంటూ నిరంతరం మీతో కలిసి పనిచేస్తున్న ఈ వరల్డ్ అదే ఈ మ్యాక్స్ సంబంధించిన నిర్వాహకులు అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు.
పాజిటివ్ పీపుల్గా ఉండి ఆత్మన్యూనత భావంతో ఇబ్బంది పడకుండా ఏదైనా చేయాలన్న దృక్పథంతో ఈ ఆర్గనైజేషన్కి మీరు నిలబడుతూ ముందుకెళ్తున్న మీ అందరికీ కూడా నా తరపున అభినందనలు. గతంలో పాజిటివ్ కనుక వచ్చినట్టయితే ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం వైద్య రంగంలో కూడా మెడిసిన్ లేకుండా ఉన్న తరుణం, సమాజంలో కూడా పూర్తి స్థాయి అవగాహన లేకుండా అదేదో చాలా పెద్ద తప్పుగా పొరపాటుగా చూస్తున్న ఈ ఆ తరుణం నుండి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఈ సంవత్సరం వరకు
Madam, water bottle water bottle.
సమాజంలో కూడా చాలా పెద్ద ఎత్తున మార్పు వచ్చింది. వ్యాధుల పట్ల, ఇతర విషయాల పట్ల కూడా నాలెడ్జ్ పెరిగింది. అందరూ కూడా విషయాన్ని అర్థం చేసుకుంటున్నారు. ఇటువంటి ఈ తరుణంలో పాజిటివ్ పీపుల్గా ఉన్న మీరు ఏం ఏం చేస్తే పాజిటివ్ వస్తుందో, ఏ విధంగా అయితే సురక్షితమైన జీవితాన్ని అనుభవించవచ్చో మీ అందరికీ కూలంకుషంగా తెలుసు.
Thank you అమ్మా.
కాబట్టి మీ అందరికీ నా యొక్క అడ్వైస్, నా సలహా ఏంటంటే, అందరూ కూడా మీ ఆరోగ్యం పట్ల అవగాహనను, చైతన్యాన్ని కలిగి ఉండి కౌన్సిలర్లు, డాక్టర్లు ఇచ్చే మెడిసిన్ని రెగ్యులర్గా వాడుతూ మీ మీ ఏరియాలో ఇలాంటి అవగాహనను ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరు కూడా సపోజ్ ఎవరైనా ఇక్కడికి రాకుండా మన సొసైటీలో మిగిలిపోయిన వాళ్ళు ఎవరైతే ఆ విధంగా ఉంటారో పాజిటివ్ పీపుల్, వాళ్ళని వాళ్ళకి ఒక ధైర్యాన్ని, చైతన్యాన్ని కల్పించాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. ఎట్లాగో ఎవరైతే ఈ ఎన్జిఓకి సంబంధించిన ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళు చేస్తూనే ఉంటారు ఈ ప్రక్రియ. వాళ్ళతో పాటు మీరందరూ కూడా విషయం పట్ల అవగాహన ఉంది కాబట్టి మీరు కూడా మిగతా వాళ్ళని ఎవరైతే పాజిటివ్ అయ్యి ఉండి రాకుండా ఇంట్లోనే ఉంటున్నారో వాళ్ళకి అవగాహన కల్పించి ఒక తాటిపైకి తీసుకొచ్చినట్టయితే వాళ్ళు కూడా ప్రభుత్వం అందించే ఈ మెడిసిన్ సంబంధించి కానీ, ఇతర అవగాహన కార్యక్రమాలు కానీ, ఆదాయాన్ని పెంచుకొని ఇలా నిలబడడానికి కానీ అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీ అందరూ కూడా ప్రయత్నించాలని, జీవితం పట్ల ప్రేమతో, రేపటి పట్ల ఆశతో మీరు చేస్తున్న పనిలో మరింత అభివృద్ధి సాధించే దిశగా మీరందరూ వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా DRDA నుండి పెన్షన్స్ ఇస్తారు, మీ అందరికీ తెలుసు. ఎవరైనా పాజిటివ్గా ఉన్న వాళ్ళు పెన్షన్ కనుక రాకుండా ఉన్నట్టయితే హాస్పిటల్లో మీరు చూపించుకున్న తర్వాత పెన్షన్స్ ప్రక్రియ ఉంటుంది. ఎలిజిబుల్ ఉండి పెన్షన్స్ రాకుండా ఉన్న ఏదైనా కారణంతో కనుక రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాళ్ళకి పెన్షన్ వచ్చేలాగా మనము చేద్దాము. అదేవిధంగా మహిళలైతే అరవై ఏళ్ళ కన్నా తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా మహిళా సంఘాల్లో ఉంటారు. ఎట్లాగో ప్రతి ఒక్కరు మహిళా సంఘాల్లో ఉన్నాం మనం. ఉన్న వాళ్ళందరికీ మీ ఆదాయాన్ని పెంచుకునే కార్యక్రమాల్లో భాగంగా బ్యాంకు నుంచి, అదేవిధంగా వివో ఎంఎస్ జిల్లా సమాఖ్యల నుంచి మీరు మరింత ముందుకెళ్ళడానికి, మీ జీవితంలో ఆర్థికంగా ముందుకెళ్ళడానికి అవసరమైన సహాయ సహకారాలు
అరవై పైన వాళ్ళని తీసేస్తున్నారు. అరవై పైన వాళ్ళని తీసేయాలి. నేనేం ఇస్తానని చెప్తాను.
చెప్పండి, ముందు చెప్పండి,
ఆ?
తప్పకుండా మేము అందిస్తాం.
చెప్పండి.
మహిళలకి ఆ విధమైన అవకాశం ఉంది.
అందరినీ తీసేశారు.
ఆ దిశగా DRDA పక్షాన మీ అందరికీ ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నా దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా మీకు అందిస్తాం.
ఇదే దృక్పథంతో ఈ విజేత మ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పడిన మ్యాక్స్గా ఏర్పడిన మీరందరూ కూడా భవిష్యత్తులో భవిష్యత్తులో మరింత ఉన్నతమైన స్థాయిగా అందరూతో పాటు సంస్థ కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.